ఏపీ ప్రజలకు శుభవార్త మీద శుభవార్త. ఉచిత ఇసుక పథకానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు. సో ఇక్కడ నుంచి తవ్వుకున్న వాళ్ళకి తవ్వుకున్నంత, తెచ్చుకున్న వాళ్ళకి తెచ్చుకున్నంత ఉచిత ఇసుక సంబంధించి ఇప్పుడే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఉచిత ఇసుక పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టే మనం చూసుకోవచ్చు. ఉచిత ఇసుక అయితే ఏపీలో అయితే తెచ్చుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఏపీలో 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానం అమలు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ నెల 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి అయితే తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే నిర్ణయించినట్లు చెప్తున్నారు. అయితే ఈ మేరకు చర్యలు చేపట్టాలని కూడా మంత్రి కొల్లు రవీంద్రకు సీఎం ఆదేశాలు కూడా ఇచ్చినట్లయితే తెలుస్తుంది. కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఆధ్వర్యంలో లోడింగు, రవాణా ఛార్జీలు అయితే నిర్ణయించనున్నారన్నమాట. అంటే ఇసుక మాత్రం ఫ్రీయే, కాకపోతే మీరు లోడింగ్ చేయించుకున్నప్పుడు అక్కడ లోడింగ్ వేసే మిషన్లు అయితే ఉంటాయి కదా, వాటికి సంబంధించి కొంత ఛార్జీ తీసుకుంటారు. అదేవిధంగా వేసేవాళ్ళు అన్లోడింగ్ సంబంధించి కూడా ఛార్జీలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉచిత ఇసుక అయితే శ్రీకారం అయితే చుట్టింది ఏపీ ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇసుక అయితే ఎక్కడా కూడా లోటుపాట్లు అయితే ఉండవన్నమాట. సో అందరికీ ఉచిత ఇసుక అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.